జై మాంగ్ కాల్ భైరవ్ హరహర మహాదేవ్. ఈ ఆడపిల్లలకు కానీ మగవారికి కానీ పెళ్ళిళ్ళు కాకపోవడం, దోష నివారణకు దాని యంత్రము, దాని విధానము మీకు మీరే చేసుకునే ప్రయోగాలు. ఈ ప్రతి ప్రయోగం చెప్తాను, దీనికి కొంత మంత్రం ఉంటుంది. ఆ మంత్రం నేర్చుకుంటేనే ప్రయోగాలు ఇవి రెమెడీస్ చేసుకోవచ్చు. మరి ఆ రెమెడీస్ చేసుకోవాలనుకున్నప్పుడు నేను అలా చెప్తా మీకు. ప్రతి విషయం చెప్పినప్పుడు ఆ వీడియోలో అర్థం చేసుకోండి. ముందుగానే ఏదో వచ్చింది అని చూసి గిట్లా అని గిట్లా అనుకోండి, చూడు, చూస్తే మీకు అర్థమవుతుంది. ఇవన్నీ అప్పటి పురాణం నుంచే ఉన్నాయి గ్రంథాలల్లో. ఈ సొంత కవిత్యాలతో చెప్పుడు ఏం లేదు. ఎవరిని నమ్మినా కానీ రోజులలో మోసం చేసిర్రు, మోసం చేస్తాండ్రు కూడా. నా అనుభవ పూర్తిగా నేను కూడా ఇవి బయటకు తీసుకొచ్చి బయటకు చెప్తాను. చాలామంది మోసపోయినరు, మోసం జరిగింది, ఎవరిని నమ్మకుండా అయిపోయింది. ఆ నమ్మకుండా ఉన్నందుకే ఈ విధానాలు చెప్తాను. కాబట్టి మీరు చూసుకొని ఈ రెమెడీస్ మీరు చేసుకోండి. మీకు అర్థం కాకపోతే ఫోన్ చేయండి. ఫోన్ చేసి ఇట్లా గురువుగారు అంటే చెప్తాను, చెప్తా కదా మీకు. రమ్మని నేను ఎక్కడ చెప్పలే ఫోన్, నేను ఎక్కడ చెప్తాను మీరు రండి మీరు ఇట్లా అని. నా విధానం వేరు, నేను చేసుకునే విధానాలు వేరు. నేను అవేం చెప్తలేను మీకు. మీరు ఇవి ఉన్నాయి, చాలామంది మోసపోయినరు, ఎవరిని నమ్మకుండా అయిపోయినరు, అందు గురించి మీకు మీరు చేసుకొని ఈ బాగుపడతారు అన్న ఉద్దేశం మీద మీకు చెప్పడం. మీరు మంచిగా అయినాక గుర్తుంటే పలానా గురువుగారు చెప్పిండ్రు, అయ్యో ఎక్కడ ఉంటారు అనుకుంటే మా దగ్గరికి ఏం అవసరం లేదు. పోయి దండం పెట్టి ఆయన ఏదో గుడికి పోయి ఆ గుడి కాడ మంచి విధానం అన్నదానం చేయండి, చాలా మంచిది. మీరు ఇంట్లో ఇంత అంత పులిహోర కానీ దద్దోజనం కానీ వండుకొని తీసుకుపోయి పేదలకు అక్కడ అన్నదానం చేయండి. అదే పెద్దది, చాలా మంచిది అది. అట్లా చేసుకోండి. ఇది నాగబాల యంత్రం. నాగబాల అంటే కళలల్లా పాము లెక్క కనబడుతుంటుంది కళ, సర్పం వచ్చినట్టు, మీద ఏదో సర్పం మీద పడ్డట్టు, మనం ఎంత ఏం చేసినా మనల్ని మీద కరుస్తున్నట్టు. ఇది ఎప్పుడు వస్తుంది అంటే యోగం అంటే పెళ్ళికి, ఇంకా పెళ్ళికి వయస్సు వచ్చినప్పుడు ఇవి పడతాయి, అంతకు లోపల పడయి ఇవి. చిన్నపిల్లల వయాల 18 సంవత్సరాల లోపు ఉన్నప్పుడు ఇవి పడతాయి చూడు, అది ప్రయోగం.
దాటి 20 ఏళ్ళు దాటి వయసు వచ్చినప్పుడు అది పెళ్ళికి సంబంధించినప్పుడు ఎక్కడ పెళ్ళి కుదరకపోవడం, మనం ఎంత చెప్పినా ఎక్కడ ఎవరితో చూపించినా కాకపోవడం, అసలు పెళ్ళి పిల్లగాడు ఇద్దరు ఓకే అనుకుంటారు, కానీ అక్కడ గ్రహచారం వల్ల విడిపోతుంటారు. ఎందుకు అంటే ఇద్దరిట్లో ఎవరికో అవి కలిగి ఉంటుంది. ఇది అర్థం కాదు, కొంతవరకు తెలుస్తుంది. తర్వాత చెప్పుదామన్న వరకు లేచి చెప్పుదామన్న వరకల్లా ఏం చెప్పలేకపోతారు. అది దాన్ని మర్చిపోయి మళ్ళీ ఇంకో దిక్కు మా నాన్నకు చెప్పుకుందామంటే చెప్పలేరు. ఇది కొంచెం జ్ఞాపకం ఉంటుంది, కొంత జ్ఞాపకం ఉండి చెప్పినా కానీ తల్లిదండ్రులు పట్టించుకోరు. అది ఏదో పడతాయి, కళలు పడతాయి, పీడకళలు పడతాయి, ఇది ఏదో నువ్వు ఏం యాడ్ చేసుకున్నావో, ఎక్కడ ఏం చూసినావో, ఎక్కడ ఏం పామును చూసినావో ఏమో అన్నట్టు. ఇక అది నీకు ఎట్లుంటుంది అంటే కట్టెను చూసినా పాము అనిపిస్తుంది, తాడును చూసినా పాము అనిపిస్తుంది. అది నాగబాల తంత్రం. ఆ తంత్రం గురించి మీకు చెప్పిన ఈ రెమెడీస్ మీరు చేసుకుంటే చాలా అద్భుతంగా మీకు మీ పెళ్లి సమస్యలు కానీ, ఆ పిల్లగానికి సంబంధం దోషం, ఆ దోషం కూడా తగ్గుతుంది. ఈ చిన్నపిల్లలకు కూడా రెమెడీ చేయొచ్చు, కానీ చిన్నపిల్లలకు వేరు, ఇదే యంత్రం కాకపోతే ఇందులో వేరు, దాని విధానాలు వేరుంటాయి. ఇది పెళ్లికి సంబంధించి మనకు పెళ్ళి మనం పెట్టుకున్నప్పుడు కూడా అన్ని సమస్యలు అన్నీ మాట్లాడుకుంటారు, ఇచ్చుడు చేసుడు అన్నీ మాట్లాడుకుంటారు. టైంకి వచ్చే వరకు విడిపోతుంది. ఎవరో ఏమో చేసారు, మాకేమో జరిగింది అంటే జరుగుతుంది. అది వేరు, ఇది వేరు. ఇది ఈ ఇద్దరిట్లో దోషాలు ఎవరి దగ్గరనో ఉంటుంది. ఈ నాగబాల దోషం అనేది చాలా ఏమవుతుంది అంటే తెలియక కూడా పెళ్లి చేసిండ్రు అనుకో, వాళ్ళ పిల్లలకు కావచ్చు, లేకపోతే భార్య భర్తలకు కూడా కావచ్చు, అకాల మృత్యు అనేది ఎంబడబడుతుంది. మృత్యు వేటాడుతుంది ఎప్పటికీ, కాలమృత్యు అది. కాలమృత్యు ఎంబడబడ్డది అంటే ఇటు పిల్లగానిక లేకపోతే పిల్లక ఎవరికో ఉంటుంది, అది వేసుకొని పోతుంది. పెళ్ళి అయినాక ఇన్ని రోజులకు జరిగిపోయిండు అని అయితే పిల్లగాని మీద నిందన లేకపోతే పిల్ల మీద నిందన, ఇది ఒకటి వేస్తారు. ఇది దానికి ఆచారం బాగాలేదు, ఇట్లా జరిగింది. నెక్స్ట్ కూడా జరగవచ్చు, ఇట్లా ఎన్ని జరుగుతాయి, జరుగుతూనే ఉంటుంది. అది మనకు ఎట్లా తెలుస్తుంది అంటే ఆ పిల్లలు చెప్తారు, కాలం నిద్ర పోయినప్పుడు ఇట్లా పడుతుంది, నాకు కళ ఈ విధానంగా జరుగుతుందని మనం చెప్పినప్పుడు మనం అర్థం చేసుకోవాలి. లేదా దోష నివారణ ఉన్నప్పుడు అక్కడ మనము పంతుల దగ్గరికి పోయి చూపించుకున్నప్పుడు ఎక్కడ కానీ వాళ్ళకు కలుస్తలేదు జాతకం అన్నప్పుడు, ఇగో ఇది ఈ జాతకము కలవది.
దీన్ని ఎవరన్నా కానీ, వాని పెద్ద హీరో కానీ హీరోయిన్ కానీ వాళ్ళు ఎవరైనా సరే ఈ జాతకం అనేది కలవది. మళ్ళీ దీంట్లో కూడా ఈ నాగబాల ప్రయోగాలు కూడా ఉంటాయి. ఈ ప్రయోగాల గురించి నటీనటులకు కూడా కొంతవరకు డబ్బులు ఇట్లా వస్తాయి, వచ్చినట్టే వస్తుంది, చేస్తారు, కానీ ఫలితం దక్కదు. వాళ్ళ గురించి నేను చెప్తా, నెక్స్ట్ వీడియోలో చెప్తా. ఇది లెంత్ అవుతుంది. ఇగో నాగబాల యంత్రం, ఇది మంత్రం కూడా ఉంటుంది. కానీ మంత్రము మీరు కాల్ చేస్తే చెప్తా. ఎందుకంటే కాల్ చేస్తే మీరు రమ్మంటారు రా అనుకున్నారు, నేను రమ్మాను, నాకు అవసరం లేదు కూడా, మీరు రావద్దు కూడా ఇక్కడికి. మీరు కాల్ చేస్తే నేను చెప్తా. ఇవి మంత్రాలు అనేది బీజాక్షరాలతో ఉండే మంత్రాలు ఇవి, విన్నావా? కానీ దీని మంత్రము విధి విధానాలన్నీ నేను మీకు ఫోన్ చేస్తే చెప్తాను. ఎందుకంటే రాసి పెట్టొద్దు వీటిలను. అవి నేను గ్రంథంలోకి వెళ్ళి తీసినా కానీ నేను భగవంతునికి ఒకటే చెప్పిన అమ్మవారికి, నేను మాత్రం ఇలా దీన్ని బయట పెట్ట, ఓన్లీ యంత్రాల గురించే నేను పెడతాను. మంత్రాలు కావాలనుకుంటే దానికి విధానం వేరే ఉంటుంది. మీరు మంత్రాలు తీసుకొని చదువుకోవాలనుకుంటే మీరు కాల్ చేస్తే నేను చెప్తా. కానీ దానికి నిబంధన ఉంటుంది. ఆ నిబంధన చేసుకుంటా అంటేనే నేను మీకు చెప్తా. మీరు వాట్సాప్లోకి వచ్చి పెడితే దాని విషయం ఏందనేది నేను చెప్తా. ఎటు కూడా చెప్పిండు కదా గురువుగారు అని మీరు ఊరికే ఫోన్లు చేసుడు ఇబ్బంది పెట్టకూడదు దయచేసి. ఎందుకంటే మాకు పనులు ఉంటాయి, మేము పోవాలి, మేము జానడు పొట్ట గురించి మాకు కూడా ఎన్నో పనులు ఉంటాయి, మేము చేసుకోవాల్సిన విధానాలు ఉంటాయి. మీరు ఎటు కూడా గురుగారు అన్ని విషయాలు చెప్పిండు కదా, మేము అన్నీ తెలుసుకుందాం, మీకు టైం దొరికింది కదా అని పగటీలు పడితే పగటీలు, లేకపోతే పొద్దుగాల 10 దాటిందంటే మీరు సాయంత్రం కాగా ఇవన్నీ దానికి ఒక టైం ఉన్నది, ఆ టైం ప్రకారం చేయండి. పొద్దుగాల 9 గంటల నుంచి 10 గంటల లోపు చేయండి. మళ్ళీ సాయంత్రం 5 గంటల నుంచి 7 గంటల వరకు చేయండి. శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. Hara Hara Mahadev. Like, share, subscribe.